Hi hello friends, welcome to my channel. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me. Like కొట్టడం మాత్రం మర్చిపోకండి. నైట్ అక్కాలింటికాడ నుంచి వచ్చేసిన తర్వాత ఫుల్ బిర్యానీ కుమ్మేసి మొత్తం పడుకుని పోయాను. ఇంకా మార్నింగ్ ఆరు అయితే కానీ మెలకు రాలేదు. ఇంకా మెలకు వచ్చిందే ఇంకా అమ్మ బాబాయ్ బాక్సులు రెడీ చేయాలి లఘు అనుకొని ఇంకా లెగిసి ఇంక ఫస్ట్ అయితే తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. ఈ టిన్ అయితే కింద ఉంది. ఏంటి అసలు ఆపరేషనే వన్ ఇయర్ అయ్యింది, అయినా సరే కుట్లు రీసెంట్గా పెయిన్ వచ్చేసాయి. ఈ టిన్నులు అవన్నీ లిఫ్ట్ చేస్తాను. ఇంకైతే డాక్టర్ గారు చెప్పారు, అందాక వెయిట్లు అయితే లిఫ్ట్ చేయకమ్మా నువ్వు అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి అది కిందే ఉంటుంది. మా వారికి చెప్పడం, ఆయన మర్చిపోవడం, ఇక్కడ డిపెండ్ అయితే ఇలాగే ఉంటుంది విషయం అనమాట. ఆయనతో పనుల విషయంలో మనకు కొంచెం ఓసిడి ఎక్కువ, తుడిసిందో తుడుచుకొని ఉంటాను. ఇంక సిక్స్ అయ్యేసరికి మా వారికి కూడా అలారం మోగేస్తుంది అనమాట. ఏం అలారం పెట్టుకున్న అలారం గట్ట కాదండోయ్, టీ టీ తాగే అలారం అనమాట. ఆయనకి ఆరు అయ్యేసరికి టీ కావాలి టీ కావాలని మైండ్ చంపేద్ది అనమాట. ఇంకా ఆయన కూడా లేచిపోయారు. లేచిపోయి ఇంక పాలు ప్యాకెట్ అవన్నీ ఇచ్చేసారు. అమ్మ వేడి నీళ్ళ తర్వాత అవి ఎలాగో మరుగుతూ ఉంటాయి, ఒక పక్క నువ్వు టీ కూడా పెట్టేసే అన్నారు. మహానుభావుడా లేసావా, అయిపోయింది నా పని, ఇంక నన్ను వంట చేసుకున్నావు. ముందైతే టీ పడిపోవాలని అయితే పాలు అయితే రెడీ చేసేస్తున్నాను. Bye bye.